నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అమ్మ, అన్ని పండుగలు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు చేస్తారు. కానీ బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు చేస్తారు. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్కటి ఉంది. ఎంగిలి పూల బతుకమ్మ అని, అటుకుల బతుకమ్మ అని, నానే బియ్యం బతుకమ్మ అని, అట్ల బతుకమ్మ అని, అలిగిన బతుకమ్మ అని, వేపకాయ బతుకమ్మ అని, సద్దుల బతుకమ్మ అని, ఇట్లా తొమ్మిది రోజులు బతుకమ్మలు చేస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పదార్థాలు కూడా చేస్తారు. ఈ తొమ్మిది రోజులు చేయటంలో ప్రాముఖ్యత ఏంటి?
తొమ్మిది రోజులు అంటే సాయంత్రాలు ఆడుకోవడం. తర్వాత ఇవన్నీ మీరు చెప్పిండ్రు కదా, ఇవి ఇది వరకు లేకుండే, ఇవి యాడ్ అయినాయి, ఒక హిందుత్వ ఇదితోని యాడ్ అయినాయి.
ఓకే ఓకే
మీరు చూడండి, నవరాత్రులు ఎక్కడి అండి అసలు ఈ పూలతోని ఆడోళ్ళు కమ్మగా ఆడుకొని చెరువు కాడ ఆడుకొని పాడుకునే ఒక కమ్మటి బతుకమ్మని, కమ్మటి పూలని, నేలని, నీళ్ళని సెలబ్రేట్ చేసుకునే ఒక మంచి ఆ టైంలో ఈ నవరాత్రులు ఎక్కడ అసలు ఇంతకు ముందు నవరాత్రులు లేకుండే, ఇంతకు ముందు ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉన్నదని అంటే మాకు తెలియదు.
అవును,
మా గూడెంలో అయితే రోజు ఆడతారు, బాయిలను దగ్గర కుంటలను వేస్తారు. సద్దుల బతుకమ్మ రోజు మాత్రం ఇట్లా పగడ్బందీగా తినేటి అన్ని తీసుకపోతారు. పిల్లలకు పెద్దలకి అందరికి కొత్త చీరలు, కొత్త చీరలు అయితే కంపల్సరీ కట్టుకుంటారు.
అందరూ పంచుకుంటారు ఒకరిదొకలకు.
ఆ ఏడాది అంతా వాళ్ళ కొత్త బట్టలు ఉన్నా లేకున్నా, పిల్లలకి కొత్త బట్టలు ఉన్నా లేకున్నా ఆ రోజు మాత్రము అందరు కొత్త బట్టలు వేసుకుంటారు. మగోళ్ళకి కొత్త బట్టలు ఏముండవు, కానీ అందరు ఆడపిల్లలు అయితే కొత్త బట్టలు వేసుకోవడానికి ఆ రోజు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఈ రోజు వేసుకోవాలి, మళ్ళీ ఏడాది వరకు ఉంటామో ఉండం, మా అవ్వ ఉంటుందో ఉండదో, మా అయ్య ఉంటాడో ఉండడో, మళ్ళా మా వాళ్ళందరికి ఇట్లా కలుస్తారో లేదో, మా వాళ్ళందరినీ కండ్ల చూస్తానో లేదో నేను అని ఒక కుందాపనతోని కొంతమందికి అది బట్టలు ఇవన్నీ లేకున్నా జనం ఉంటే చాలు, మనోళ్ళు ఉంటే చాలు, అదే పెద్ద పండగలాగా చూసుకుంటారు.
అంతే అంటారు.
అయితే ఇది మాకైతే తెలియదు, మాకైతే లేదు.
అదేలేండి.
ఎవరో ఆ ఊర్లో జర కలిగిన వాళ్ళు మాత్రం చేసుకునేటోళ్ళేమో కానీ గుడాల మాత్రం సద్దులదే దాన్ని ఎక్కువ చేస్తారు. రోజు ఆడుకుంటారు, పాడుకుంటారు.
ఇప్పుడు ఈ పండుగ అనేది పర్యావరణ పరిరక్షణ కోసం, అట్లనే జీవ వైవిధ్యాన్ని కాపాడటం కోసం ఆ పూలన్నీ తెంపుకురావటం, వాటిని మన చెరువులో వేయటం, చెరువు ఎరువుగా మారటం, ఆ విధంగా ఇది పర్యావరణం కాపాడటంతో పాటు పంటలకు ఒక రకమైనటువంటి ఎరువును వేసేటువంటి విధంగా ఉంటుంది. అట్లాంటిది మరి ఇప్పుడు లేకుండా పోతా ఉంది కదా.
పర్యావరణము అనేది చాలా దయనీయంగా ఉన్నది. ఈ ప్లాస్టిక్ పొల్యూషను, తర్వాత అంత కెమికలైజ్ కావడం, భూమి అంతా నేచర్ తనని తాను బతికించుకోవాలి.
ఎస్,
నిజంగా బతుకమ్మ అంటే నేచర్ని బతికించుకోవడము.
బతికించుకోవటం
ఇవాళ పువ్వు, రేపు విత్తనము, ఆవుటెల్లుండి పంట, ప్రాసెస్ ఉన్నది దానికి. ఈ చెరువులకు సంబంధించి అంటే ఇప్పుడు ఆ పువ్వు ఉన్నది కదా, తంగేడు పువ్వు, అది చెరువును క్లీన్ చేస్తది. అది సైంటిస్టులు కూడా చెప్పిండ్రు, చెరువులో ఉండే మురికంతా క్లీన్ చేస్తది. ఇప్పుడు అంత వానలు పడి అంత ఇదైతే ఆ చెరువుని క్లీన్ చేస్తది. ఆ తర్వాత అది ఎరువు అవుతది, అంటే భూమికి బలం అవుతది. ఆ బలము పువ్వు అవుతది, ఆ పువ్వు విత్తనం అవుతది, ఆ విత్తనము రేపటి పంట అవుతది.
అది మనకు బతికిస్తుంది,
అది బతికిస్తది. ఆ బతికించేదే బతుకమ్మ. పర్యావరణము, స్త్రీ అంటే ఒక నేచరు, ఒక పునరుత్పత్తి కనుక ఆ గౌరవంతోని ఆత్మ గౌరవంగా ఉందన్న. అందుకే దాని మీద ఒక పాట కూడా ఉంది, చెరువును కాపాడుకోవాలనే ఒక పాట కూడా ఉంది. ఉత్తరం దిక్కున ఉయ్యాలో ఉరిమి వానలు గురిచే ఉయ్యాలో, దక్షిణం దిక్కున ఉయ్యాలో దండి వానలు గురిచే ఉయ్యాలో, దక్షిణం దిక్కున ఉయ్యాలో
దండి వానలు గురిసె ఉయ్యాలో,
పశ్చిమం దిక్కున ఉయ్యాలో పాలవానలు గురిచే ఉయ్యాలో, పశ్చిమం దిక్కున ఉయ్యాలో
పాలవానలు గురిసె ఉయ్యాలో,
తూర్పు దిక్కున ఉయ్యాలో తుమ్మవానలు గురిచే ఉయ్యాలో,
తూర్పు దిక్కున ఉయ్యాలో తుమ్మ వానలు గురిసె ఉయ్యాలో,
ఆ వాన ఈ వాన ఉయ్యాలో చెరువు నిండి పాయ ఉయ్యాలో,
ఆ వాన ఈ వాన ఉయ్యాలో చెరువు నిండి పాయ ఉయ్యాలో,
ఇత్తవా ఓ రాజ ఉయ్యాలో పెద్ద బిడ్డ నన్న ఉయ్యాలో,
ఇస్తవా ఓ రాజ ఉయ్యాలో పెద్ద బిడ్డ నన్న ఉయ్యాలో,
పెద్ద బిడ్డనిస్తే ఉయ్యాలో పేరుకెవ్వరు లేరు ఉయ్యాలో,
పెద్ద బిడ్డనిస్తే ఉయ్యాలో పేరుకెవ్వరు లేరు ఉయ్యాలో,
ఇత్తవా ఓ రాజ ఉయ్యాలో నడిపి బిడ్డ నన్న ఉయ్యాలో,
ఇస్తవా ఓ రాజ ఉయ్యాలో నడిపి బిడ్డ నన్న ఉయ్యాలో,
నడిపి బిడ్డనిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో,
నడిపి బిడ్డనిస్తే ఉయ్యాలో నడకకెవ్వరు లేరు ఉయ్యాలో,
ఇస్తవా ఓ రాజ ఉయ్యాలో చిన్న బిడ్డ
నైనా ఉయ్యాలో, ఇస్తవా ఓ రాజ ఉయ్యాలో చిన్న బిడ్డనైనా ఉయ్యాలో,
ఆ వాన ఈ వాన ఉయ్యాలో చెరువు నిండి
పాయ ఉయ్యాలో, ఆ వాన ఈ వాన ఉయ్యాలో చెరువు నిండి పాయ ఉయ్యాలో.
ఎవరు ఈ రాజెవరు, ఆ బిడ్డలెవరు, ఆ చెరువు నిండితే ఆ వాళ్ళని ఎందుకు అడుగుతున్నారు ప్రజలు అనే ఒక కాన్సెప్ట్. అంటే చెరువు నిండితే రాజును అడుగుతున్నారు, అయ్యా ఈ బిడ్డల్లాంటిది నీరు, బిడ్డల్లాంటి వాళ్ళు నీ ప్రజలు, ఆ చెరువును కాపాడడానికి ఏం చేస్తావు నువ్వు, పెద్ద బిడ్డని ఇస్తా అంటే ప్రజలు ఇస్తావా, ఏం చేస్తావు అని అడిగే ఇది. ఆ నీళ్ళన్నీ అలుగుబారిపోతుంటే ఆ చెరువుకు కట్టేయడానికి రాజుకు చేసే విజ్ఞప్తి జరిగింది అనేది చెప్పడానికి ఈ పాట. అట్లా పాట చాలా వరంగల్లో, కరీంనగర్లో బాగా పాడతారు. అయితే అప్పటి ఆ కాలంలో సమాజంలో జరిగినవి చెప్పడము అనేది పాట కేవలం పాట కాదు, కేవలము ఒక పదం కాదు, ఇది ప్రజల కథ. అంటే ఒక కాలం ఇంకో కాలానికి వినిపించే కథ, ఒక చరిత్ర, ఒక సంఘర్షణ, ఒక సంఘటన, ఒక అనుభవం, ఒక తరము ఇంకొక తరానికి కొనసాగించే ఒక కథ. సో ఏ కాలానికి ఆ కాలము మహిళలు వాళ్ళ చరిత్రల్ని, వాళ్ళ దుఃఖాల్ని, వాళ్ళ సంతోషాల్ని, వాళ్ళ ఉద్వేగాల్ని ఇంకొక కాలానికి పంచే విధంగా తమకు తాము పాటలు రాసుకొని పాడుకున్న పూల పాటలు, చెరువు పాటలు, నేల పాటలు, మహిళల పాటలు, బతకాలనే పాటలు, బతికించుకోవాలనే పాటలు నుంచి బతుకమ్మ వచ్చింది.
పాటలు.